మనం బ్రతికుండటానికి, పని చేయడానికి ఏముండాలి? ఈ గుండె ఉండాలి. ఈ గుండె లేకపోతే మనం ఏమైపోతాం? బ్రతుకుతామా? చచ్చిపోతాం. వెంటనే ఒక మనిషి మాట్లాడలేకపోయినా ఏదైనా కూడా మొదటిగా డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏం చూస్తారు? గుండె చూస్తారు. అంతేగాని నువ్వు మాట్లాడట్లేదని నీ నోరు తెరిచి చూడరు, లేకపోతే కళ్ళు తెరట్లేదని చెప్పి కళ్ళు లాగల్లా ఏం చూడరు, మాట్లాడట్లేదని చెప్పి ఆ చేతులు లాగల్లా చూడరు, కాళ్ళు లాగల్లా ఏం చూడరు. మొదటిగా ఏం పట్టుకుంటారు? ఆ గుండెకి సంబంధించిన ఆ స్పర్శ నరమును పట్టుకొని చూస్తారు. ఇప్పుడు నీ ఆత్మీయ జీవితానికి ఈ గుండె అనబడుతున్న యొక్క విశ్వాసము పనిచేయాలి. ఈ శరీరంలో ఈ యొక్క గుండె ఎంత ప్రాముఖ్యంగా ఉన్నదో నీ విశ్ నీ యొక్క ఆత్మీయ జీవితంలో ఈ యొక్క విశ్వాసం అనేది పని చేస్తూనే ఉండాలి. పని చేస్తూనే ఉన్నప్పుడే నీ ఆత్మీయ జీవితంలో నువ్వు అభివృద్ధి చెందుతావు. లేకపోతే ఎక్కడున్నావో అక్కడే పడిపోతావు. మనం ఏం చేస్తాం? మనం ఆ పరిస్థితులు వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రశ్నిస్తాం. అయ్యో ఏంటయ్యా ఈ పరిస్థితులు, అయ్యో ఏంటయ్యా ఈ ఇబ్బందులు, అయ్యో ఏంటయ్యా ఈ ఆటంకులు అని మనం అన్నీ ఏం చేస్తాం? దేవుణ్ణే ప్రశ్నిస్తున్నాం. కానీ దేవుడు అనుమతించడానికి కారణము అది మనలోనే లోపం ఎక్కడో ఉంటుంది కనుక దేవుడు అనుమతిస్తున్నాడు అపవాదానికి. లేకపోతే ఎందుకు ఇస్తాడండి? ఎవడో నిన్ను నన్ను ప్రాణంగా పెంచుకుంటున్నాడు ఆయన. జీవించువారు మీరు కాదు, మనలో ఎవరు జీవిస్తున్నారు? ఆయనే జీవిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.